గంగవాయిలి టమాటా పప్పు ఇదండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఇప్పుడు ఎలా తయారు చేయాలో మనం ప్రాసెస్లోకి వెళ్దాం. అందరికీ నమస్కారం, సర్వే జనా సుఖినో భవంతు. నేను ఈరోజు గంగవాయిలి పప్పు చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలి అంటే, పప్పు శుభ్రంగా కడిగి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టాను. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, శుభ్రంగా కడిగి తరుక్కున్న గంగవాయిలాకు. అయితే ఇందులోకి మామిడికాయతో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మామిడికాయ కాకుండా చింతపండు కాకుండా ఇలా టమాటా వేసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేయండి. ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి వేసేసి ఇప్పుడు ఒక ఫోర్ విజిల్స్ వచ్చేటట్టు స్టవ్ పై పెట్టుకోవాలి కుక్కర్. పప్పు ఇలా ఉడికిందండి. ఉడికిన తర్వాత మనం ఇందులోకి one and half teaspoon కారం పొడి, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని పప్పు గుత్తితో మనము మెత్తగా రుబ్బేసుకొని సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇలా ఇలా మెత్తగా ఇలా మెత్తగా రుబ్బుకొని దీనికి సరిపడా వాటర్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పడుతున్నాయి. ఇలా రుబ్బి పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, కాస్త మినపప్పు, ఒక నాలుగు ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి, కాస్త కరివేపాకు ఇలా వేసుకొని మంచిగా పోపు పెట్టుకోవాలి. చూడండి, పోపు చక్కగా వేగింది. వేగిన తర్వాత మనము ముందుగా రుబ్బి పెట్టుకున్న పప్పును ఇందులో పోసుకోవాలి. చూడండి ఎంత బాగుందో గంగవాయిలి టమాటా పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ మరగపెట్టేసుకుంటే గంగవాయిలి పప్పు రెడీ. చూడండి చక్కగా మరుగుతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మరగబెట్టుకుంటే మనకు గంగవాయిలి పప్పు రెడీ. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.